లోడిపల్లి గ్రామ ప్రజలకు మరియు అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు ప్రజలందరికీ. నన్ను 2001 నుంచి ఇప్పటి వరకు నన్ను నమ్మి నాకు నా నమ్మకంతో ఓటేసిన లోడిపల్లి ప్రజలందరికీ పాదాభివందనాలు. అలాగే ఇంతకుముందు 2019లో కొండపల్లి లోడిపల్లి ఎంపీటీసీ గెలిచిన ప్రజలందరికీ నా పాదాభివందనాలు. నన్ను నమ్ముకొని లోడిపల్లి ప్రజలు ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ కోనేరు కోనప్ప గారిని నమ్ముకొని గెలిపించిన ప్రజలకు ప్రతి ఒక్క పేరు పేరున పాదాభివందనాలు. నేనైతే కొత్తగా సర్పంచ్ని కాదు, ఇంతకుముందు 3 సార్లు చేసిన, ఇది నాలుగోసారి. సో నేను ఏం చేస్తానో ఏం చేయనో మా ఊరి ప్రజలకైతే తెలుసు అని నేను అంటాను. నేను ఎలక్షన్ అప్పుడు నాకు ఓటేయమని చెప్పినాను. సరే, ఓటేసిన ప్రజలకు మా ఊరి గ్రామ అందరికీ నా వంతు కృషిగా 2 సంవత్సరాలు అయితే ప్రయత్నిస్తాను. 3 సంవత్సరాలు అది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటుంది. అప్పుడు మీరు ఏం అడిగినా నేను చేస్తాను. 2 సంవత్సరాలు అయితే నా మీద నమ్మకంతోనో లేక విశ్వాసంతోనో 2 సంవత్సరాలు అయితే మీరు కూడా కొంచెం అర్థం చేసుకొని ఓపిక పట్టండి.
అట్లా చెప్పు.
ఈ 2 సంవత్సరాలు కూడా ప్రజాధనం కానీ, ప్రజల సొమ్ము కానీ, ప్రభుత్వ సొమ్ము కానీ ఏ ఒక్క రూపాయి కూడా నాకు కానీ నా స్వార్థం గురించి కానీ ఉపయోగించకుండా లోడిపల్లి గ్రామ పంచాయతీకి ఉపయోగిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
శ్రీనివాస్ అన్న గారు.
లోడిపల్లి.
అన్నని ఇది నాలుగోసారి గెలిపించినాం. ఇంతకుముందు అన్న ఎంపీపీ కూడా గెలిచిండు. అన్న దేనికైనా ముందు ఉంటాడు, అభివృద్ధి కూడా మంచిగా చేస్తాడు. దేనికి ఏ అవసరం ఉన్నా ప్రజల అవసరం తీరుస్తాడు.
మా ఊళ్ళో ఏ.
మా నాలుగోసారి కూడా గెలిపించినాం. మళ్ళీ అన్నయ్యని ఐదోసారి కూడా గెలిపిస్తాం.
ఒకరి.
ఐదోసారి కూడా గెలిపిస్తాం. అన్నయ్య అభివృద్ధికి వాళ్ళే ఓటేస్తారు. అన్నయ్య గురించి ఎంత చెప్పినా తక్కువే కానీ ఇంతే అని చెప్పేది.